వ్యక్తుల పేరిట బుక్ అయినాయి. అందులో ఒక ఎమ్మెల్యే గారి పేరు మీద, నేను పేరు తీసుకోవడానికి ఇష్టపడట్లేదు, అధికార పార్టీ ఎమ్మెల్యే గారి పేరు మీద ఒక రూమ్ బుక్ చేసినామని చెప్పారు. నేను ఎంక్వైరీ చేస్తే ఎమ్మెల్యే గారు ఇక్కడ లేనే లేరు, అక్కడ ఎమ్మెల్యే గారి సంతకం కూడా లేదు. కాబట్టి పూర్తిగా ఇది వ్యవస్థ, తెలంగాణ భవన్ అనేది దుర్వినియోగం అవుతుంది. దీని మీద తప్పకుండా స్పీకర్ గారు, ముఖ్యమంత్రి గారు, R&B minister దీని మీద పూర్తి స్థాయి విచారణ జరగాలి. మీరు తెలంగాణ రాష్ట్రం ఇవాళ ఆర్థికంగా దివాలా తీసిందని అసెంబ్లీలో మనం చెప్పుకుంటున్నాం. ఆ దివాలా కోరు తనానికి ఇవాళ తెలంగాణ భవన్ ఒక ప్రతిబింబంగా, ఒక దానికి ఒక మిర్రర్ ఇమేజ్ లాగా తయారైంది. కాబట్టి ఈ దివాలా కోరు వ్యవస్థను ఇంకనైనా ప్రక్షాళన చేయండి. తప్పకుండా తెలంగాణ ప్రజాప్రతినిధులు ఎవరైనా అర్జెంట్ పని మీద, లేకపోతే మాకేమో మేము జాతీయ పార్టీ, ఇక్కడ కొన్ని మాకు పనులు మంత్రులతోటి లేకపోతే మా ఎంపీలతోటి పని ఉంటుంది, అర్జెంటుగా రావాల్సి వస్తుంది. కానీ ఎమ్మెల్యేలకు కనీస గౌరవం లేకుండా వారికి అకామిడేషన్ ఇవ్వని ఈ భవనం ఎందుకు, ఈ వ్యవస్థ ఎందుకు? పూర్తిగా తెలంగాణ భవన్ ఫర్ ప్రైవేట్ పీపుల్. ఇక్కడ ఒక మాఫియా నడుస్తుంది. ఈ మాఫియాకే మేము దాసోహం అని చెప్పండి, మేము అసలు రానే రాము ఇటువైపు, మేము ఏదో ప్రైవేట్ అకామిడేషన్ చూసుకుంటాం. కానీ ఇంత దారుణంగా వ్యవస్థ తయారైందని అంటే డెఫినెట్గా నేను ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తా రాబోయే బడ్జెట్ సమావేశాల్లో. స్పీకర్ గారిని తప్పకుండా ఈ విషయం మీద వారిని కూడా పూర్తి స్థాయి విచారణ కోసం వారిని కూడా ఆదేశించమని వారిని కూడా కోరుతాం. అట్లనే మంత్రి గారు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గతంలో ఎన్నోసార్లు చెప్పారు, మేము కొత్త బిల్డింగ్ కడతాం, ఇక్కడ తెలంగాణ ప్రజాప్రతినిధులకు కనీస గౌరవం లేదు, బిల్డింగ్ బాగలేదు అని చెప్పి కనీసం ఆ చర్యలు కూడా తీసుకోలేదు. ఇక్కడ చాలా దారుణమైన వ్యవస్థ ఉన్నది. ఈ దివాలా తీసిన ఈ వ్యవస్థను, ఈ మాఫియాలాగా నడుస్తున్న వ్యవస్థను ప్రక్షాళన చేయవలసిందిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.